రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిడి కట్టి సుక్కలు వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడి పందెం కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
సిరివెల్ల శ్రీను నేను ముప్పై ఎనిమిదో వార్డు జన్మభూమి కమిటీ కార్యకర్తగా, తెలుగుదేశం కార్యకర్తగా ఉన్నాను. గత మూడు రోజుల కిందట పదమూడో తారీఖు ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో గృహ నిర్మాణ శాఖలో అవినీతి ఆరోపణ చేశాను. దానికి గాను పద్నాలుగో తారీఖు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా గృహ నిర్మాణ శాఖ డైరెక్టర్ కామిశెట్టి సుబ్రహ్మణ్యం బాబు గారు రీకౌంటర్ ఇవ్వడం జరిగింది, ఇచ్చినారు. దానికి నేను మళ్ళీ పదహారో తారీఖు ప్రెస్ క్లబ్కు తనకు సవాల్ చేస్తున్నాను. నేను అధికారులు, కలెక్టరు, నాయకుల దగ్గరికి వెళ్ళడం వాపోయానన్నారు. ఇది మటుకు కరెక్ట్. నేను అడిగిన దానిలో న్యాయం లేదని అన్నారు. సరే, ఓకే. నేను జియో ట్యాగింగ్ లేని వాటికి గురించి అడుగుతున్నాను. నేను ఇస్తున్న ఆర్సీ బిఎల్సి నెంబర్లు ఇస్తున్నాను, వాటికి సమాధానం ఇవ్వగలిసిందిగా కోరుచున్నాను. నేను అడిగిన వాటికి జియో ట్యాగింగ్ గృహ నిర్మాణ శాఖ ఆఫీసు వారి దగ్గరికి పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా వారి ముందరే నిగ్గు తేల్చాలని అడుగుతున్నాను. మీరు జియో ట్యాగింగ్ నిరూపిస్తే నేను శివాలయం సెంటర్ గుండు కొట్టించుకునేదానికి రెడీ. నీవు నిరూపించకపోతే ఏమి చేస్తావు? నీవు నైతిక బాధ్యత వహించి రాజీనామా చేస్తావా? నీ కొరకు నీవే నిర్ణయించుకో. నా డిమాండ్ ఏంటంటే అవినీతి ఆరోపణ అన్నావు. నువ్వు అవినీతి చేయకపోయినా నాకు బాధ లేదు, అధికారులు చేసినారనే నెపంతోనే నేను నీ మీద కనుక ఒక వాపోయాను. నీవు అది అవినీతి చేయకపోతే అధికారులు అవినీతి చేసినప్పుడు నువ్వు ఎందుకు కానీ చర్యలు తీసుకోలేదు గత ఆరు నెలల నుంచి. అందుకు కాబట్టి నువ్వు నైతిక బాధ్యత వహించి రాజీనామానికైనా సిద్ధమా? తర్వాత సుధాకర్ యాదవ్ను కలిశాను అన్నావు. ఏ సుధాకర్ యాదవ్ను కలిశానో నిరూపించు, దీనికి కనుక సవాల్. తర్వాత పదవి ఉందని నువ్వు బ్లాక్మెయిల్ అని చేసినావు, ఎవరిని బ్లాక్మెయిల్ చేసినానో అది కనుక నిరూపించితే దేనికైనా రెడీ. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా సైనికునిగా చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. మేము సైనికులుగానే పనిచేస్తున్నాం. ఏ పదవి ఆశించలేదు. ఏది కనుక ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలనే మేము ఆశించినాము తప్ప అవినీతిగా ఏది అడగలేదు. ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు మాకు ప్రజలకు అందించమని కోరుకున్నాం. మేము అవినీతికి పనిలేదు, ఒకరిని బ్లాక్మెయిల్ చేయడం లేదు. కాబట్టి నువ్వు నిరూపించితే తెలుగుదేశం శివాలయం సెంటర్లో గుండు కొట్టించుకునే దానికైనా రెడీ. నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నువ్వు నిరూపించాలి నాకు. జియో ట్యాగింగ్ అన్నావు, బేస్మెంట్ అన్నావు, గుణాదులు అన్నావు, గోడలు అన్నావు, స్లాబ్ అన్నావు, కంప్లీటెడ్. నీ కంప్లీటెడ్కు నీ వార్డులోనే నాలుగో వార్డులో రెండు లక్షల యాభై వేల రూపాయల బిల్లు శాంక్షన్ అయ్యి మళ్ళా ఇంకో దానికి రెండు లక్షల రూపాయలు జరిగింది. అది కౌన్సిలర్ హయాంలో జరిగిందా, నీ హయాంలో జరిగిందా నాకు తెలియదు. పత్రికా మిత్రులకు, పత్రికా అన్నలకు, మీరు మీడియా వాళ్ళకు తెలియజేసి ఇట్టే రుజువు చూపించాలి. నేను ఇచ్చిన వాటికి రుజువులు అన్నిటికీ చూపించాలి. చూపించినచో నేను శివాలయం సెంటర్లో గుండు కొట్టించుకుంటాను. ఇది తెలుగుదేశం పార్టీ నాకు ఇంత అన్యాయం చేస్తుందని నేను అనుకోలేదు. ఇప్పటికైనా రెడీ. నేను తెలుగుదేశం సైనికుల, మీరు విద్రోహ చర్యలాగా కార్యకర్తలను మోసం చేస్తున్నారు. ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అంటేనే కో కోతులు చించిన ఇస్తర్ లెక్క చేసినారు. ఒక పేరు ప్రొద్దుటూరులో. ఇప్పటికైనా సరే ప్రొద్దుటూరు తెలుగుదేశం ప్రజలలో కానీ రాష్ట్రంలో కానీ మంచి గుర్తింపు ఉంది. మీ ఇట్లాంటి మీలాంటి వాళ్ళ వల్లనే తెలుగుదేశం బస్టు పడుతుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు సవాలు విసురుతున్నాను. దీనికి రెడీ అయితే నాకు తెలుగుదేశం నాయకులు ఇంతవరకు ఫోను చేయలేదు. మా లింగాడి సార్ అయినా కనుక ఫోన్ చేయలేదు. నేను దీనికి బాధ్యత నా ఒంటరిగానే ఒంటరిగానే పోరాడుతున్నా. బీదల పార్టీ తెలుగుదేశం పార్టీ, బీదలతోనే మేము ఉంటాం. మా కష్టం మా ఫలం అంతవరకే. మేము ఒకరిది గురించే వాళ్ళది కావాలని మేము అడిగేటోళ్ళం కాదు. కాబట్టి మాకు ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు ఫలాలు అందాలి. మేము అవినీతి గురించి మాట్లాడలేదు. మీరు అవినీతి చేసినారనే ఉద్దేశంతోనే మీరు నిరూపించాలి. ఇది నిరూపించితేనే మీరు తెలుగు నిజమైన తెలుగుదేశం కార్యకర్తగా గుర్తింపు ఉంటారు ప్రజలలో. ఇది వాస్తవం. నువ్వు నిరూపించన్నా మీ ఇంట్లో జరిగిన దానికి నువ్వు నాయకులు బ్లాక్మెయిల్ చేసినావు. ఏ విధంగా చేసినావు అంటే చెప్తాను చూడు. మీ ఇంట్లో మనలాంటి పార పాత కార్యకర్తలు వరదరాజరెడ్డి గారు మనల్ని గుర్తించలేదు అనే విషయంతో మీ ఇంట్లో మీటింగ్ పెట్టి నువ్వు పదవి అలంకరించినావు. మేము సంతోషమే, మా అన్నగారు పదవి అలంకరించినారు, ప్రజలకు మంచి చేస్తారనుకున్నారు, మాకు మంచి చేయలే. మీరు మీ పెద్దలు ఏది చెబితే అది చేస్తున్నారు. ప్రజల కోసం చేయాలని నువ్వు పదవి అలంకరించినావు. దీనికి రెడీ, మాకు సంతోషమే. నీకు పదవి వచ్చిన దానివల్ల మాకు సంతోషమే, మేము బాధపడలేదు. మాకు పదవి రాలేదని ఏ రోజు బాధపడలేదు. మేము పార్టీ కార్యకర్తగానే ఉంటాము, సైనికులుగానే పనిచేస్తాం.